కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికుల హక్కులను కాలరాస్తుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. సింగరేణి సంస్థకొచ్చిన నికర లాభాలపై 33% వాటా చెల్లించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్ర మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి కార్మికుల సంక్షేమానికి కృషి చేసిందని, గతంలో మాదిరిగానే సింగరేణి కార్మికులకు లాభాల వాటా అందించాలన్నారు. సింగరేణి కార్మికులు కష్టపడి సాధించిన నికర లాభాలపై 33% వాటా చెల్లించాలని ఈ నెల 6న గోదావరిఖని గాంధీ చౌరస్తాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపడుతున్నట్టు తెలిపారు. ఈ దీక్షలో కోల్బెల్ట్ ప్రాంత బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు పాల్గొంటున్నారని, సింగరేణి కార్మిక వర్గం యూనియన్లకు అతీతంగా పాల్గొని దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కార్మికుల పక్షాన కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, సింగరేణి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తూ 6వ తారీఖు ఆదివారం రోజున నిరసన దీక్ష స్థానిక చౌరస్తాలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు కానీ, అదేవిధంగా చెన్నూరు మాజీ శాసనసభ్యులు సుమన్ గారు కానీ, అదేవిధంగా చిన్నయ్య గారు, పుట్ట మధుకర్ గారు, కొప్పుల ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దీక్ష తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, బీఆర్ఎస్ పార్టీ సంయుక్తంగా ఈ యొక్క స్థానిక చౌరస్తాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
2023-24 ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ సాధించినటువంటి నికర లాభాలైనటువంటి 4,701 కోట్ల రూపాయల్లో ప్రభుత్వం ప్రకటించినట్టుగా 33% అంటే 1,551 కోట్ల రూపాయలు కార్మికులకు పంచాల్సింది పోగా 16.9% అంటే 796 కోట్లు మాత్రమే పంచేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రలని కార్మిక వర్గానికి అర్థమయ్యేటట్టుగా చైతన్యవంతం చేసేటువంటి విధంగా బీఆర్ఎస్ పార్టీ సహకారంతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ నెల 6వ తారీఖున గోదావరిఖనిలో ఒకరోజు నిరసన దీక్షను చేపడతా ఉన్నది.